82 సంవత్సరాల వృద్ధుడు సినిమా నటుడు మురళీమోహన్ ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూ, అంటే రాజశేఖర రెడ్డి గారి గురించి, తిరుమల కొండ గురించి ఇచ్చిన ఇంటర్వ్యూ వివాదాస్పదమైంది. వివాదాస్పదం అంటే ఆ ఇంటర్వ్యూలో చెప్పినవన్నీ అబద్ధాలు. అంటే వృద్ధాప్యం వల్ల వృద్ధుల బుద్ధులు సంచలింపమే అని ఆయన అలా మాట్లాడారా, లేకపోతే ఆయన కరడు కట్టుకుపోయిన అభిప్రాయాలు బయటకు వచ్చాయా అన్నది చర్చ వేరే విషయం. ఆ ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి కూడా లోడెడ్ ప్రశ్నలను అడగటం, దానికి ఈయన లోడెడ్ సమాధానం చెప్పడము, ఖచ్చితంగా చాలా అభ్యంతరకరమైన మాటలు ఆయన ఉపయోగించారు. ఆయన గతంలో వెంకటేశ్వర స్వామిని వెంకన్న చౌదరి అని చెప్పిన వ్యక్తి ఆయన యొక్క ఎంత కరడు కట్టుకుపోయాడో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అదేదో పొరపాటుని చెప్పాను అని ఆయన క్షమాపణ కూడా చెప్పాడు. ఆయన ఆ క్షమాపణ ఏ విధంగా చెప్పాడో చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. మొన్న రాజమండ్రిలో జరిగిన ఒక మీటింగ్లో పొరపాటున వెంకన్న చౌదరి అన్నాను. అప్పుడు దాకా బుచ్చయ్య చౌదరి గారు నేను పక్క పక్కన కూర్చొని చౌదరి గారు చౌదరి గారు అని మాట్లాడటంలో ఒక టంగ్ స్లిప్ తప్ప దేవుడు కూడా కులం అంటగట్టే అంత తెలివి తక్కువ వాడిని కాదు నాకు. ఎందుకంటే నేను ఏదో నాకు అసలు కులాలు అనే దాని మీద నాకు నమ్మకం ఉండదు. అలాంటిది వెంకటేశ్వర స్వామికే కులం ఎలా అంటగడతా నేను? ఒక టంగ్ స్లిప్ అనేది జరుగుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి పొరపాటు జరుగుద్ది. అది పొరపాటు జరిగిందే తప్ప నేను కావాలని కానీ దేవుడికి కూడా కులాలు అంటగడదామని మాత్రం నా భావన కాదండి. నేను ఇవాళ పూజ చేసుకుంటా కూడా ఉదయం కూడా దేవుడి దగ్గర దండం పెట్టుకొని ఒక టంగ్ స్లిప్ అయింది స్వామి, నేను పొరపాటుగా అన్నాను అది, అంతేగాని నేను కావాలన్నది కాదు అని చెప్పి దేవుడి దగ్గర కూడా దండం పెట్టుకున్నాను. ఇప్పుడు ఏదో ఒకటి ఇప్పుడు చెప్పొచ్చు నేను అది అని ఇదని నేను ఏమీ చెప్పను. జరిగింది మాత్రం టంగ్ స్లిప్. నా టంగ్ స్లిప్కి నేనే క్షమాపణ కోరుకుంటాను దేవుడి దగ్గర. అలాగే మీ అందరికి కూడా ఈ విషయం తెలియజేద్దామని చేస్తాను తప్ప నాకు కులాల మీద నాకు నమ్మకం లేదు, కులాల అంటే అభిమానం లేదు, దురభిమానం అంతకంటే లేదు. కాబట్టి దేవుడికి అంటగట్టే అంత తెలివి తక్కువ కాదు నేను. ఆ వెంకటేశ్వర స్వామి తప్పకుండా నేను అన్న మాటను క్షమించి నాకు ఆయన మేలు చేస్తారని, నాతో పాటు మీ అందరు కూడా మేలు చేస్తారు.
అంటే ఆయన క్షమాపణ చెప్పినందుకు మనం అంటే ఈ కాంటెక్స్ట్లో కదా, ఇంతకుముందు ఎప్పుడో క్షమాపణ చెప్పారు. క్షమాపణ చెబుతూ కూడా అబద్ధాలు చెప్పడం ఆయన ప్రత్యేకత. అంటే ఎవరైనా నోరు జారటము అలా పొరపాటును చెప్పే ఉండవచ్చు. నిజానికి వెంకన్న చౌదరి అంటే బుచ్చయ్య చౌదరి ప్లస్ వెంటనే వెంకన్న చౌదరి అని అని ఉంటే అని ఉండవచ్చు. కానీ నాకు కులాభిమానం లేదు, నాకు కులాలంటే నమ్మకం లేదు అని చెప్పటాన్ని మాత్రం మనం ఈ సందర్భంగా ఇటీవల వచ్చిన ఇంటర్వ్యూ నేపథ్యంలో మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఆయన ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పాడు? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదో కొండలను మార్చేసి చర్చి కట్టాలని రాజశేఖర రెడ్డి అన్నాడు. ఆయన అన్న మరుసటి రోజే అసెంబ్లీలో అన్నాడు. దానికి చంద్రబాబు నాయుడు గారు అభ్యంతరం చెప్పారు. నీకు వెంకన్న చౌదరి వెంకన్న ఏడుకొండల స్వామి నిన్ను శిక్షిస్తాడు అన్నాడు. అందులో మరుసటి రోజునే ఆయన ఏదో హెలికాప్టర్ ప్రమాదంలో చచ్చిపోయాడు అని చెప్పాడు. అది కూడా అంటే కాంటాక్ట్ లేకుండా మాట్లాడటము, లేకపోతే అది వాస్తవమేనా? అసెంబ్లీ రికార్డులను చూస్తే అది మనకి కనిపిస్తుందా? నువ్వు గాలిలో కలిసిపోతావని హెచ్చరించాడు చంద్రబాబు నాయుడు. ఏంటంటే ఆయన హెచ్చరించిన కొద్ది రోజుల తర్వాత ఆయన మరణించాడు. చంద్రబాబు నాయుడు హెచ్చరించడం అసెంబ్లీ రికార్డులో ఉంది. మరి ఈయన చెప్పింది ఎక్కడ ఉన్నదో మనకు మరుసటి రోజే. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా తిరుమల తిరుపతి దాన్ని విధ్వంసం చేశాడంట. బిఆర్ నాయుడు గారు చాలా అద్భుతంగా చేస్తున్నాడు, బోర్డు సభ్యుడు ఎవరో అద్భుతంగా తిడుతున్నాడు, ఎవరి స్టాఫ్ని తిడుతున్నాడు, బూతు పదాలు ఉపయోగిస్తున్నాడు. మరి బోర్డు సభ్యుడికి సంస్కారం ఏమైందో మనకు తెలియదు. ప్లస్ తిరుపతి లడ్డు వివాదాన్ని రెచ్చగొట్టారు. అది ఆ తిరుపతి వివాదం లడ్డులో గొడ్డు కొవ్వు కలిసిందా పంది కొవ్వు కలిసిందా అని చర్చ కూడా లేవనెత్తారు. ప్రపంచవ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానం పరువు పోయే విధంగా వ్యవహరించారు. ఆ వ్యవహరించింది ఎవరు, ఏ ముఖ్యమంత్రి గారు ఈ మాటలను వాడాడు, దానికి ఏమైనా ప్రూఫ్ ఉందా అని సుప్రీంకోర్టు అడిగితే నోరు వెళ్ళబెట్టాడు. ఇవన్నీ కూడా తెలుసు కదా. అద్భుతమైన పవిత్రతను కాపాడే యజ్ఞంలో సమితులైపోతున్నారండి ఒక్కొక్కళ్ళు. బిఆర్ నాయుడు గారు, ఆయన బోర్డు సభ్యులు, వీళ్ళందరూ. అది అలా ఉంచుతాం. ఇంకో విషయం కూడా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కులాభిమానం ఉండటము లేకపోతే స్వజనం అభిమానం ఉండటము తప్పు లేదు, కానీ దురభిమానము దురహంకారమే ఉండటమే తప్పు. మనకి కొన్ని కులాల సామాజిక చరిత్ర చూసినా, వారి వ్యవహార శైలి చూసినా, తాము అడుగుపెట్టిన చోట ఇంకొకళ్ళు ఏ కులం వారు ఉండకుండా చేసేస్తారు. సినిమా రంగంలో అలా చేసేసారు, రాజకీయ రంగంలో అలా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు, మీడియా రంగంలో అలా చేసేసారు. అంటే సినిమా రంగం మీద, మీడియా రంగం మీద తమ ఉన్న పట్టు అబద్ధాలను నిజాలుగాను, నిజాలను అబద్ధాలుగా చేసేస్తున్నారు. స్కిల్ కుంభకోణం జరగలేదా? ఐఎంజీ భరత్ కుంభకోణం జరగలేదా? ఖచ్చితంగా జరిగినాయి కదా. అయినప్పటికీ అదే మార్గదర్శి కుంభకోణం జరగలేదా? అన్నీ జరిగినప్పటికీ అసలు ఏమీ జరగలేదు అని ప్రచారం దేని మీద జరుగుతుందండి? కేవలం కులాభిమానంతో నిజాన్ని అబద్ధంగానో అబద్ధాన్ని నిజానంగానే చెప్తున్నారు. ఈ మురళీమోహన్ గారు నాకు అసలు కులాభిమానం లేదు, సినిమా రంగంలో ఎవరెవరిని ఎవరెవరిని ఎలా పక్కకు జరిపేసి వీళ్ళు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎలా ఎక్కారో ప్రజలందరికీ తెలుసు, తెలుగు ప్రజల ఎరికలోనే ఉన్నది. అది లేదు అని చెప్పటం అంటే కొంచెం మళ్ళీ అబద్ధాలు చెప్పడం అనమాట. అలాగే మొత్తం ఆ ఇంటర్వ్యూని చూస్తే ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూ చేసే వ్యక్తికి ఇంటర్వ్యూ చేయబడుతున్న మురళీమోహన్కి మధ్య చాలా వేవ్ లెంగ్త్ చాలా మ్యాచ్ అయింది. ఈయన ఏం ప్రశ్నలు అడగాలో ఆయన కోరుకుంటున్నాడు, ఆయన ఆ ప్రశ్నలు అడిగాడు, ఆయనకి ఏ సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాడో ఆయన ఈ సమాధానం చెప్పాడు. ఇది మిలీజులి ఇంటర్వ్యూ అద్భుతంగా జరిగింది. దానికి అంటే మనం దాన్ని వాళ్ళ స్వేచ్ఛను మనం హరించలేము. కానీ అలాంటి ఇంటర్వ్యూలను ఎవరైనా విశ్వసిస్తారేమో భయంతో ఈ వీడియో చేస్తున్నది. లేకపోతే వాళ్ళు ఏం వాక్కుంటే వాక్కుంటారు, ఏం మాట్లాడుకుంటే మాట్లాడుకుంటారు, ఏ ఇంటర్వ్యూ చేసుకుంటే చేసుకుంటారు, ఎవరిది తప్పులేదు, మనం తప్పు పట్టలేము. ఈ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది కాబట్టి మనం తప్పు పట్టలేం. కానీ అది జనం నమ్మేసే ప్రమాదం ఉంది కాబట్టి ఈ వీడియో చేసి అసెంబ్లీలో అలా జరగలేదు, తిరుమల తిరుపతి దేవస్థానంలో అలా జరగలేదు, తిరుపతి కొండల మీద ఎవరు సిలువ చర్చ కట్టాలని అనుకోలేదు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమతస్థులను ఏ ఏ ఉద్యోగాల్లో ఇవ్వాలి, కొన్ని మీనియల్ జాబ్స్ అంటారు కదా, కింది స్థాయి ఉద్యోగాలు కొన్నిటికి స్టాఫ్ దొరకరు, అది ఏ మతం వారైనా వారి మత దృష్టించి ఇవ్వటం లేదు. మత సంబంధమైన కార్యకలాపాలు వేరే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని సపోర్ట్ చేసే కార్యక్రమాలు వేరే. మత సంబంధమైన కార్యక్రమాలు అన్యమతస్తులు లేరు. ఏంటంటే ఇది ఒక ప్రచారం, ఆ బీజేపీ వాళ్ళు ప్రచారము, ఆర్ఎస్ఎస్ ప్రచారానికి తోడు టీడీపీ ప్రచారము సినిమా నటులు తయారయ్యారు కాబట్టి జనం పిచ్చి జనం పిచ్చి పిచ్చిగా నమ్మేసే ప్రమాదం ఉన్నది కాబట్టి ఈ వీడియో చేయాల్సి వచ్చింది. నేను ఎవరినైనా పరుషంగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి, కానీ వాస్తవాలు పరుషంగా ఉన్న ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉన్నది. అంటే అప్రియమైన సత్యాన్ని చెప్పాలి కాబట్టి నేను ఈ విషయాన్ని చెప్తాను.